హాయ్ వెస్ సరికొత్త వీడియోతో మీరు ముందుకి naveen entertainment channel ద్వారా లభించుతుంది. ఏంటనుకున్నా ఈరోజు నా చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్ చూడాలంటే naveen entertainment ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం బాగుంటే ఒక లైక్ కామెంట్ చేయాలని కోరుకుందాం. మనం వీడియోలోనికి వెళ్ళిపోతాము. ఏమిటనుకుంటున్నారు వీరు ఎప్పటి నుంచో మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే వచ్చిందని మీకు అందరికీ తెలిసిన విషయమే. మన ఏపీ సర్కార్ సరికొత్త వీడియోతో సరికొత్త అప్లోడ్తో మేము ముందుకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు గ్రామ సచివాలయంకి వెళ్ళకంటే మీ సెల్లోనే మీరే చేసుకోవచ్చు. అది మీ ఓటీపీ మీ మొబైల్ నెంబర్ వేస్తే ఓటీపీ వస్తాయి. ఓటీపీ తర్వాత మీ ఈమెయిల్ ఇవ్వాలి. మీ ఈమెయిల్ తర్వాత ఇంకొక ఓటీపీ వస్తాయి. ఓటీపీ ద్వారా మీకు ఒక నెంబర్ వస్తాయి. ఆ నెంబర్ని మీరు వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇప్పుడు డిగ్రీ బీటెక్ ఇలాగ చదివిన పిల్లలకి నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అదే 10th inter వాళ్ళకైతే క్వశ్చన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ లేదు, కానీ అది కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది ఏంటంటే ప్రతి ఒక్కరు చేసుకోవాలి. ఫ్యూచర్లో అనేది మీకు అనేది వర్క్ ఫ్రమ్ ఏపీ సర్కార్ అనేది మీ ఇంట్లో వర్క్ చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అనేది యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది ఒక వెబ్సైట్ ఒకటి ఉంది, అదే GSWSNBM అని కొట్టితే మీరు గూగుల్కి వెళ్ళేసి అది అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే మీరు అనేది సొంతంగా మీరే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సచివాలయంకి వెళ్ళకంట. ఇది ఈరోజు చెప్పాలనుకున్నాను. సరికొత్త వీడియోతో మనం మేము ముందుకు వస్తున్నాం. అదొక బాయ్ బాయ్ ఫ్రెండ్స్.